సీఎం సహాయ నిధి ఎంతో మంది పేదలకు మేలు చేస్తుందని మహేశ్వరం నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ కిచ్చెన్న లక్ష్మారెడ్డి అన్నారు. ఇటీవల అనారోగ్యం పాలైన తుక్కుగూడ మున్సిపాలిటీ బసగూడకు చెందిన శాంతమ్మ ఇంటికి వెళ్లి పలకరించారు కిచ్చెన్న. ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. మంత్రి శ్రీధర్బాబు చొరవతో ఎల్ఓసి కొద్ది రోజుల క్రితం కేఎల్ఆర్ కార్యాలయం శాంతవ్వకు అందించింది. చికిత్సకు అయ్యే వైద్య ఖర్చులన్నీ ప్రభుత్వమే భరిస్తుందని స్థానిక నాయకుడు లక్ష్మణ్ తెలిపారు. గుండె సంబంధిత వ్యాధితో బాధపడుతున్న శాంతమ్మకు భవిష్యత్తులోనూ వైద్య ఖర్చులకు అండగా ఉంటామని లక్ష్మారెడ్డి తెలిపారు.
5 లక్షల రూపాయల వరకు ఎల్ఓసి రావడం జరిగింది. ఆ 5 లక్షల రూపాయలతో సర్జరీ చేయించుకొని కావాల్సిన మెడిసిన్ తీసుకొని డిశ్చార్జ్ అయ్యేదాకా మేము ఒక్క రూపాయి ఏం కట్టుకోలేదు. అన్ని డబ్బులు ప్రభుత్వమే భరించింది. దాని ద్వారానే ఈమెకు సర్జరీ చేయించుకొని రావడం జరిగింది. కేఎల్ఆర్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అట్లాగే మన గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, అది ప్రతి ఒక్కరికి బీద వాళ్ళకి అండగా ఉంటుంది. కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎప్పుడు ఎల్లవేళలా ధన్యవాదాలు చెప్పుకుంటున్నామని తెలుసు.